మైనార్టీలకి స్పెషల్గా మాలాంటి వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఈ రాష్ట్రానికి? ఎక్కడో గాండ్లపెంటలో ఏదో జరిగితే ఇక్కడ మేము ఒక్క పొద్దులండి 5 పూట్లు నమాజ్ చదువుకుని మేము బతుకుంటా ఉంటే తెచ్చి కేసులు అన్యాయం అక్రమ కేసులు పెడతారు. ఈ వ్యక్తి 20 కేసుల్లో ఉండే ఒక దొంగ, 20 కేసుల్లో ఉండే దొంగ సుప్రీంకోర్టులో ఇప్పుడు మళ్ళీ రివ్యూ చేసినారు, రివోక్ చేసినారు. ఒక టౌన్ ప్రెసిడెంట్, ఆ పార్టీ టౌన్ ప్రెసిడెంట్కి 11 కేసులు ఉన్నాయి, ఆ పార్టీ నాయకుడికి 20 కేసులు ఉన్నాయి. ఈ దొంగలు కలిసి సాదా సీదాగా బతికే మనుషులతో కేసులు, అక్రమ కేసులు పెట్టి వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఒక దొంగకి తీసుకొని వస్తే ఈ ఊర్లో ఇంతకంటే ఏం చేయగలడు? అభివృద్ధి చేయగలడా? మత రాజకీయాలు అనేది ఎవరు చేస్తున్నారు? మత రాజకీయాలు ఈ ఊరంతా సస్యశ్యామలము, అన్నదమ్ముల మాదిరిగా ఉండేంతగా ఈ ఊర్లో ఉన్నంత సస్యశ్యామలు ఎక్కడా లేదు. సంపాదన కోసం మాత్రమే వచ్చింది నువ్వు, ఈ ఊరికి సంబంధం లేని వ్యక్తి నువ్వు. ఇక్కడ మూలాలు లేవు, దొంగలు, స్టాంపులు, ఇది ఏది 24 గంటలు ఈ ఊర్లో మీకు తెలుసా? సీరాని మహబూబ్ ఖాన్ అంటే 400 సంవత్సరాల చరిత్ర అంటే చరిత్ర మాది. మేము పుట్టి పెరిగి సచ్చేది కూడా ఇక్కడ. ఓ చూడు, ఎక్కడన్నా అడగ గట్ల దగ్గర నుంచి తీసుకొని కదిరి ఎక్కడ దేవచెరువు వరకు సిరాని మహబూబ్ ఖాన్, సిరాని నూర్ ఖాన్ మా ఆస్తులు వస్తాయి. దర్గా, నానా దర్గా దగ్గర నుంచి మేము ధర్నాలు చేసే వ్యక్తులు. ఏందో ఒక కేసు రెండు కేసుల్లో ఏందో తాండవం చేస్తా ఉన్నాడు, ఒక దొంగ తాండవం చేస్తున్నాడు అని మేము తట్టుకొని గమ్మున అవుతా ఉంటే కేసుల్లో భయపడిస్తావా? ఎన్ని రోజులు వేస్తావు? ఎంత మందికి వేస్తావు? నువ్వు వేసినంత కార్యకర్తలు శివుని జటాజూటంలో నుంచి వచ్చినట్టు బయటకు వస్తారు మా కార్యకర్తలు. అందరికీ ఎంతమందికి ఇప్పిస్తావో ఇప్పించు అని కదిరి నియోజకవర్గ అక్రమ దొంగకి నేను వచ్చేసి ఛాలెంజ్ చేస్తున్నాను. మరియు ఇక్కడ ఉండే పెద్దలకి ఈ రోజు మా మీదే ఇంత కేసులు పెట్టామంటే ఒక సామాన్య కార్యకర్త పరిస్థితి ఏమి? వాళ్ళకి ఏం చేయాలనుకుంటున్నారు? ఏదో అమి తుమి తీర్చుకుందాము, పోదాము జైల్లో. ఆ రోజు మా శ్రీనివాస్ రెడ్డి అన్న అనిండ్రి, యో మాకు ప్రజల కోసం జైలుకి పోయేది కొత్త కాదు, చాపలేసుకొని పండుకుంటాం ఆడ, మాకేం కొత్త కాదు అని. ఇది వాస్తవం. మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అయితే కానీ, జగన్మోహన్ రెడ్డి గారు అయితే కానీ ఉద్యమాలతో వచ్చిండే పార్టీలు మావి. మా పార్టీలు దొంగతనాలతో వచ్చిండే పార్టీలు కాదు. కానీ దొంగకు హెచ్చరిస్తా ఉన్నాను. ఏమి నాకు సహకరించిన అధికారులు అన్యాయంగా కేసులు లేదా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్, ఆఫీస్ ఏజెన్సీస్, ఏజెన్సీల వాళ్లకు ఏజెన్సీ తరఫు నుంచి వాళ్ళ సపోర్ట్ తీసుకుని రాజకీయం చేసే వ్యక్తులు మీకు ఒక రాజకీయం అనేది సొంతంగా నువ్వు వచ్చి రాజకీయం చేయగలవా అని నేను చెప్తూ ఇంకా ఒక్క పొద్దు ఉన్నాను, నోరు తడి ఆరుకుంటుందా ఉంది. లేకుండా ఉంటే ఈ రోజు నీ జాతకం అంతా బయటికి తెచ్చిండు. ఈ రోజు కాకుండా రేపు కాకుండా మర్నాడు నీ చెంచాలతో ఏం చెప్పిస్తావో చెప్పించు. మేము నువ్వు పేల్చే గుండులు, అన్యాయంగా అక్రమంగా పేల్చే గుండుకి మా రొమ్ముకు తగిలించుకుంటేకి మేము మా కార్యకర్తలంతా సిద్ధంగా ఉన్నారని నేను పెద్దలు విన్నవించుకుంటూ, పెద్దలు మీరు ఏం న్యాయం చేస్తారో చేయండి అని నేను విన్నవించుకుంటున్నాను. జై జగన్!
ఇక్కడికి వచ్చేసినటువంటి మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, అలాగే మా నాయకులకు, ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి అన్న గారికి, భాస్కర్ రెడ్డికి, మన వచ్చేసి లింగాల లోకేశ్వర రెడ్డి సార్ గారికి, మన కన్వీనర్లకు అందరికీ, మా కౌన్సిలర్లకి, జెడ్పీటీసీలకి, ఎంపీటీసీలకి, నాయకులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ కదిరిలో మీకందరికీ పరిచయమే. నేను కదిరి మున్సిపల్ చైర్మన్ పరిగి నసీమున్నిసా భర్త సాదిక్ బాషాగా 4 సంవత్సరాల నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ కదిరి మున్సిపాలిటీలో చైర్మన్గా పదవి బాధ్యతలు నా భార్య చేపడతా ఉంది. నాకు 26 మంది కౌన్సిలర్లు అందరూ ఉన్నారు. ఇంకో విషయం ఏమంటే, మేమందరము ఇక్కడ మా పార్టీ గత ఎలక్షన్లలో ప్రభుత్వం కోల్పోయిన తర్వాత మనము ఏదో అడ్జస్ట్మెంట్ రాజకీయాలు చేసుకుంటూ వచ్చే కాలంలో మనమందరం నిలదొక్కుకోవాలా, మన పార్టీని మళ్ళా బలోపేతం చేసుకోవాలనే ఒక నేపథ్యంతో మనమందరం పోతా ఉంటే, ఇక్కడ స్థానికంగా గెలిచిన నాయకుడు ఆయన గమ్మునండకుండా ఊరికేనే అందరికీ కేసులు ఇరికించాలా, ఏదో ఒకటి చేయాలా, కదిరిలో అల్లకల్లోలం చేయాలనే ఒక ఉద్దేశంతోనే రాజకీయం చేస్తా అన్నాడు తప్పనిస్తే వేరే ప్రజలకు ఏమన్నా మంచి చేయాలనే ఆలోచనతో లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా విన్నవించుకుంటూ, నిన్న జరిగిన ఒక సంఘటనని మీతో పంచుకొని ఇప్పుడు రాబోయే కాలంలో మన కార్యాచరణ ఏముండాలా అని చెప్పేసి మీరందరూ ఒక నిర్ణయానికి రావాలని చెప్పేసి మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను. గాండ్లపెంటలో ఎంపీటీసీ ఎలక్షన్ దానికి 27వ తేదీ ఎలక్షన్ ఉంది. వాళ్ళు ఆల్రెడీ వచ్చేసి నేను ఫోటో ఇది పెట్టినాను, వీడియో పెట్టినాను, మేము ఏదో అవసరం కొద్దీ మేము బయట ఉన్నాము, మేము వస్తాం ఎలక్షన్ పొద్దు అని చెప్పేసి వాళ్ళు అది చేసి కూడా నాకు నిన్న సాయంకాలం రోజా ఇఫ్తార్ చేసిన తర్వాత పిలుచుని పోయి మన కదిరి రూరల్ సిఐ నేను నమాజ్ చేసుకొని వస్తానంటే లేదు మాట్లాడదాం రాన్నా అని చెప్పేసి ఎస్ఐ పిలుచుకొని పోయి నాకు నువ్వు వచ్చేసి కిడ్నాప్ చేసినావు అంటారు. నాకు తెలియనే విషయం, నాకు ఒక 0% నాకు అసలు తెలియదు. నాకేం పిలిపించి మీరు వచ్చేసి నేను ఈరోజు ఒక్కపోద్దు, నాకు ఇప్పుడు నమాజ్ ఉంది, నేను పోవాలా అంటే, లేదు మీరు ఆడ కిడ్నాప్ చేసినారు, మీరు పిలుచుకొని రండి, మీరు అది చేయండి ఇది చేయండి, మీరు వచ్చేసి రాజకీయాలు ఇట్లా చేస్తారా, మీరు ఓట్లు వేయించుకోండి అట్లా ఇట్లా అని చెప్పి మాట్లాడితే నాకు తెలియని విషయంలో నాకేంది దాన్ని నువ్వు మాట్లాడుతా ఉండేది. నాకు వచ్చేసి ఇప్పుడు రంజాన్ నెలలో ఒక పొద్దు ఉండి నేను ఆడ పోయి 10:30 వరకు నాకు కూర్చోబెట్టి నా నమాజ్ అంతా ఇది చేసేసి నువ్వు ఎవరు ప్రోద్బలంతో నువ్వు చేస్తాండావు అని చెప్పేసి నేను సీఐ గారిని అడిగితే, నీ ఇక్కడ కూర్చోబెట్టే కాదు పిలిచిండేది, నువ్వు వచ్చేసి యాడ పెట్టినావో పిలుచుకురాపో అని నాకు అడుగుతాడు. అవును, నేను వచ్చేసి ఒక ప్రజెంట్ చైర్మన్ భర్తని, కదిరిలో వచ్చేసి ప్రముఖంగా నాకు ఒక వాల్యూ ఉంది. కదిరిలో నేను ఒక నాయకునిగా, ఒక వైఎస్ఆర్సీపీ చైర్మన్ భర్తగా నేను ఉన్నాను ఇక్కడ అని చెప్పేసి నేను చెప్తే, నువ్వు వచ్చేసి ఇట్లా పిలుచుకుపోయి ఇది చీటర్గా ఒక ఇదిగా పిలుచుకుపోయి నాకు వచ్చేసి నువ్వు ట్రీట్మెంట్ చేస్తే నేనేమని చెప్పాలా? అదే బాధతో మీకు అందరికీ ఇక్కడ పిలిపించి ఇది జరుగుతా అంటే అని చెప్పేసి మన నాయకులతో చర్చించి ఏం చేయాలా అనే ఒక ఆలోచన. నిన్న అయినా కదిరిలో అందరికీ తెలుసల్లా ఇఫ్తార్ విందు పెట్టించినాడు.
ఆడ ముస్లిమ్స్ అందరికీ రోజా ఇఫ్తార్ చేపిస్తూ ఈడ వచ్చేసి ఇలాంటి మా పైన వచ్చేసి మైనార్టీ పైన కేసులు పెట్టించి అది చేసి ఏం సందేశం ఇవ్వాలని కదిరి ప్రజలకు అని చెప్పేసి నేను అడుగుతాను ఈ సందర్భంగా. ఇంకో విషయం, అన్నిటికీ వాళ్ళు వచ్చేసి రాజకీయం చేయలేరు, వీళ్ళు రాజకీయం చేయలేరు, అది చేయలేరు, ఇది చేయలేరు చెప్తాను. ఫస్ట్ కదిరిలో వచ్చేసి ఏమి ఈ ఆస్తులు ఆశాలు ఫస్ట్ చేస్తానే నువ్వు నీకే నువ్వు తుడిపించేట్టుకుండేకి మళ్ళా నా అందరికీ నేను మంచోడిని అయిపోయినానని నువ్వు అన్నీ బిల్డప్లు చేసుకుంటా పోతాను. ఇవన్నీ చేసింది కాక మళ్ళీ ఇవన్నీ ఎవరికి భయపెట్టించేసి ఇవన్నీ చేపించేసి నువ్వు చేయాలా అని చెప్పేసి రాజకీయం చేయాలా అని చెప్పేసి చేస్తాంటావు. రాజకీయం చేయాలంటే చెయ్యి, రాజకీయం చెయ్యి. నువ్వు రాచరికం చేయొద్దు, రాజకీయం చెయ్యి. చేయాలనుకుంటే రాచరికంగా అందరికీ ఎవరు చేస్తే వీళ్ళకి ఆఫీసర్లకు పట్టుకొని వాళ్ళకి పట్టుకొని నువ్వు వచ్చేసి భయపడించాలనుకుంటే భయపడేదైతే ఏమీ లేదు. ఎందుకంటే మేము చేయని దానికి మీరు వచ్చేసి ఎవరన్నా కానీ దానికి భయపడే అవసరం లేదు. మేము భయపడము కూడా భయపడము. ఏం చూపిస్తావో కదిరిలో ఏం చేయాలనుకుంటారో, రాజకీయాలు ఏం చేయాలనుకుంటావో, కదిరిలో ఎంత ఆందోళన చేయాలనుకుంటున్నారు, కదిరి ప్రజలకు భయభ్రాంతులు చేయాలనుకుంటున్నారు, అందరూ చూస్తున్నారు. రేపు పొద్దున వచ్చేసి దీనికి సరిగ్గా జవాబు ఉంటుంది. ఇదే విషయమై ఈరోజు అందరికీ మా నాయకులకి అందరికీ కలిసి నాకు ఇట్లా వచ్చేసి అన్యాయంగా ఇట్లా కేసు పెడతా అన్నారని చెప్తే, అన్న మేమంతా వస్తాము, మేమంతా చూసి మాట్లాడి దీనికి వచ్చేసి పరిష్కారం చేద్దామని ఒక
గౌరవ పెద్దలకి కేసులతో ఉద్యమాలు కానీ, ప్రజలకు సేవ చేసే సేవా దృక్పథము కానీ, లేదా పార్టీలకు బ్రిటిష్ వాళ్ళ కాళ్ళ కింద నొక్కినట్టు నొక్కడం కానీ మీ చేత కాదు. నేను ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నాను, ఇక్కడ ఉండే కార్యకర్తలకి పెద్దలకి, మేమేం చేద్దాం ఇప్పుడు, మాకు ఒక బద్దులు ఉన్నాం, ఇట్లే పోయి మేము సరెండర్ అయిపోయి నమాజులు కూడా అక్కడే చదువుకొని సచ్చైల్లో ఆడే ఉండి ఆడే పండగ చేసుకుంటాము. నువ్వు ఇఫ్తియార్ అని ఇది అని ప్రజల్లో లబ్ధి చేయాలని నువ్వు ప్రజలకి రాంగ్ గైడెన్స్ చేసి నువ్వు ప్రజల్లో మనసు మెప్పు పొందాలంటా ఉన్నావు చూడు, ఇక్కడే కనబడుతుంది. నువ్వు సంబంధం లేదు. నువ్వు ఈ రోజు నువ్వు పండగ అని నువ్వు పోతావు, మేము జైల్లో ఉంటాము. చెయ్యి, ఎట్లా పండగ చేస్తావు? మా జీవితంలో న్యాయం కోసము తెలియని ఇష్యూ, మాకు సంబంధం లేని ఇష్యూ మాకు జైళ్ళలో పెట్టి, మైనారిటీలైనా మాకు జైళ్ళలో పెట్టి నువ్వు వచ్చేసి పండగ మైదానానికి పోతా ఉంటావు. నీదే నీ కుటిల రాజకీయ కుతంత్రము అని నేను చెప్పుకుంటూ ఇప్పుడు మేము ఏం చేయాలని మా పెద్దలందరికీ మీ మెసేజ్ ఇవ్వండి. ఇట్లే పోదామా, అందరూ కలిసి మాకు ఇట్లా సరెండర్ చేస్తారా, లేకుండా పోతే వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేద్దామా, ఏమి అవన్నీ ఆలోచించి ఇంకా అతనికి ఇంకా ముందు జరగబోయే దినాల్లో మనం ఇవి చేసుకుంటానే పోతా ఉంటాడు. దీన్ని ఏ విధంగా మనము అతనికి జవాబు ఇస్తారా వల్ల ఇంకా జవాబు తప్పదు. ఇంకా ఏదో ఒక సంవత్సరము ఇద్దాము, అతను ఏమన్నా మంచి పనులు చేసి ఏమి అతని పార్టీ కానీ అతను కానీ మంచి పనులు చేసి ప్రజల్లో మెప్పు పొందుతుంది అని అంటే అది లేదు అతని మనసులో. అతని మనసులో ఒక దొంగ కాబట్టి దొంగ ఆలోచనలు ఉన్నాయి అతనికి, అది తప్పితే వేరేది లేదు. 20 కేసుల్లో ఉన్న ఒక ముద్దాయి సుప్రీంకోర్టులో ఇప్పుడు రివోక్ అయితే కేసు తీసుకొని అంటే ఒక ముద్దాయి దొంగ, నువ్వు దొంగ ఆలోచనలతో నువ్వు ఏం చేస్తావో చెయ్యి, మేము న్యాయంగా ఏమిది ఆప్యాయతతో న్యాయపరంగా పోరాటం చేసి ప్రజల్లో మా పార్టీ తరఫున అయితే మా తరఫున అయితే మేము ముందరకు పోతాం. మిగిలిన విషయాలు పెద్దలు చెప్తారు. శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, వజాస్ రెడ్డి అన్న గారు.